నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుమల గిరులు భక్తజన సంద్రమయ్యాయి. వారాంతం కావడంతో వివిధ ప్రాంతాల నుంచి భక్తులు భారీగా తరలివచ్చారు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని అన్ని కంపార్ట్మెంట్లు నిండిపోవడంతో భక్తులు ఆలయం వెలుపల శిలాతోరణం వరకు బారులు తీరారు. రద్దీ నేపథ్యంలో శ్రీవారి సర్వదర్శనానికి ఇరవై నాలుగు గంటల సమయం పట్టింది. శుక్రవారం డెబ్బై వేల రెండు వందల పదిహేడు మంది శ్రీవారిని దర్శించుకోగా ముప్పై ఒక వేల నూట యాభై ఐదు మంది తలనీలాలు సమర్పించారు. హుండీల రూపంలో తితిదేకి మూడు కోట్ల ఎనభై నాలుగు లక్షల మేర రాబడి వచ్చింది. భక్తుల సౌకర్యాల లక్ష్యంగా ప్రక్షాళన జరగాలని, అది తిరుమల తిరుపతి దేవస్థానంతోనే ప్రారంభం కావాలని ఏపీ ప్రభుత్వం భావిస్తోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మార్గదర్శకాలకు అనుగుణంగా తిరుమలలోని అన్నమయ్య భవన్లో సమీక్షా సమావేశం నిర్వహించింది దేవాదాయ శాఖ. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, తితిదే చైర్మన్, ఈవో, దేవాదాయ శాఖ కమిషనర్, కార్యదర్శులతో సహా తితిదే పాలక మండలి సభ్యులు పాల్గొన్నారు. తితిదేకి సంబంధించిన అంశాలపై చర్చించి ప్రభుత్వానికి నివేదించారు. మంత్రి రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ శ్రీవారి భక్తులకు మెరుగైన సౌకర్యాలు, తితిదే ఉద్యోగుల సమస్యల పరిష్కారంపై సమావేశంలో చర్చించామన్నారు. దేవాదాయ శాఖ ప్రక్షాళన తితిదే నుంచే ప్రారంభం కావాలంటూ సీఎం ఆదేశించారని, అందులో భాగంగా తొలి సమావేశం నిర్వహించామన్నారు.
ఈరోజు ఆలయంలో టీటీడీ బోర్డు చైర్మన్ గారు, అడిషనల్ ఈఓ గారు, ఇతర బోర్డు మెంబర్లు అందరితో కూడా కలవడం జరిగింది. స్వామివారి ఆశీస్సులు తీసుకుని ఈరోజు ముఖ్యంగా తిరుమలకి రావడానికి కారణం రాష్ట్ర ప్రభుత్వం నుంచి దేవాదాయ శాఖ మంత్రిగా ఈ యొక్క తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క చైర్మన్ గారు, ఈఓ గారు, అడిషనల్ ఈఓ గారు, అలాగే ఇతర అధికార యంత్రాంగంతో దేవాదాయ శాఖ కమిషనర్ గారు, సెక్రటరీ గారు అందరం కలిసి కొన్ని విషయాలపైన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంది. ఇవి గతంలో ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించి, టీటీడీకి సంబంధించి జరిగినటువంటి ముఖ్యమంత్రి గారి దగ్గర సమీక్షలో కొన్ని విషయాల ప్రస్తావనకు వచ్చినప్పుడు సమిష్టిగా రాష్ట్ర ప్రభుత్వం, తిరుమల తిరుపతి దేవస్థానం యాజమాన్యం అందరూ కలిసి ఈ యొక్క నిర్ణయాలని ప్రభుత్వ దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకురావాలని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశం. వారి ఆదేశానుసారం తొలి సమావేశం ఇవాళ ఏర్పాటు చేసుకున్నాం. తిరుమలలో ఇవాళ తొలి సమావేశం తిరుమల తిరుపతి యాజమాన్యంతో ఈ దేవస్థానం యొక్క ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులు, అర్చకులు, అలాగే ఈ టీటీడీకి సంబంధించినటువంటి అనేక శాఖల్లో ఉన్నటువంటి ఉద్యోగస్తుల యొక్క సమస్యలను పరిష్కరించడం, మెరుగైన సేవలు సామాన్య భక్తులకి అందించే దానిలో రాష్ట్ర ప్రభుత్వం దేవాదాయ శాఖ సమన్వయం చేసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన సూచనలు, వారి ఆదేశాల మేరకు ఈరోజు తొలి సమావేశం తిరుమలలో జరుగుతుంది. రాష్ట్రంలో దేవాదాయ శాఖ ద్వారా ఇప్పటికే కామన్ గుడ్ ఫండ్ నుంచి దాదాపుగా రెండు వందల పైచిలుకు ఆలయాలకి పునర్నిర్మాణానికి ఇప్పటికే ఆదేశాలు ఇచ్చాం. ధూపదీప నైవేద్యాలకు కూడా ఇటీవల మూడు వందల ఆలయాల్లో ధూపదీప నైవేద్యాలు ఇవ్వడానికి కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. దానికి కూడా ఆదేశాలు ఇచ్చాము. టీటీడీ దేవాదాయ శాఖ సమన్వయంతో ఈ యొక్క దేవాదాయ శాఖ కానీ ఇతర ఆలయాలు కానీ పవిత్రమైనటువంటి వాతావరణం ఇక్కడ ఉండి పవిత్రమైనటువంటి ఈ ఆలయాల్లో ప్రతి ఒక్కరికి ఆధ్యాత్మిక శోభని అందించే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
తిరుమల శ్రీవారిని ఏపీ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి దర్శించుకున్నారు. వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో ఆయన స్వామివారి సేవలో పాల్గొన్నారు. అనంతరం అన్నమయ్య భవన్లో జరిగిన ఈ సమావేశంలో పాల్గొన్నారు. కోనసీమ తిరుమలగా పేరొందిన వాడపల్లిలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. రెండో శనివారం కావడంతో ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి భారీగా తరలివచ్చారు. ఏడు శనివారాల వ్రతం పూర్తి చేసుకున్న భక్తులు స్వామివారికి మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయంలో ఏడు ప్రదక్షిణల అనంతరం స్వామివారిని దర్శించుకున్నారు. రద్దీ కారణంగా స్వామివారి ఉచిత దర్శనానికి ఐదు గంటలు పట్టింది. ఈ నేపథ్యంలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు అవసరమైన ఏర్పాట్లు చేశారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
నందనందన
గోవింద,
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద, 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 గోవింద,
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ
గోవింద, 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 గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీజలోల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, దశరథ నందన గోవింద, ముఖమర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
మత్స్యకూర్మ
గోవింద
మధుసూదన హరి వరాహ నరసింహ వామన భృగురామ బలరామానుజ బౌద్ధ కల్కిధర.
గోవింద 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 గోవింద.
శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయంలో భక్తుల రద్దీ పెరిగింది. వరుసగా రెండు రోజులు సెలవు దినాలు కావడంతో భక్తులు భారీగా తరలివస్తున్నారు. దీంతో క్యూ కాంప్లెక్స్లు నిండిపోయాయి. స్వామివారి సర్వదర్శనానికి ఐదు గంటల సమయం పడుతోంది. క్యూ లైన్లలో భక్తులకు అల్పాహారం, మంచినీరు, చిన్నారులకు పాలు, బిస్కెట్లు పంపిణీ చేస్తున్నారు. అన్నమయ్య జిల్లా నందలూరులో శ్రీ సౌమ్యనాథ ఆలయ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన రథోత్సవం అంగరంగ వైభవంగా కొనసాగింది. తొలుత స్వామివార్ల ఉత్సవ మూర్తులను పట్టువస్త్రాలు, స్వర్ణాభరణాలతో సుందరంగా అలంకరించారు. కేరళ వాయిద్యాలు, మంగళ వాయిద్యాలు, కోలాటాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. భారీగా తరలివచ్చిన భక్తులు రథం తాడు లాగుతూ గోవిందనామాన్ని స్మరించుకుంటూ పులకితులయ్యారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవింద
గోకుల నందన గోవింద
గోవింద.
నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
గోవింద. గట్టిగా.
వజ్రమకుటధర.
నందలూరులో శ్రీ సౌమ్యనాథ స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా నిర్వహించిన గజవాహన సేవ భక్తులను పరవశులను చేసింది. బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామివారిని పట్టువస్త్రాలు, స్వర్ణాభరణాలతో అలంకరించారు. వేదం, నాదం, గానం, నివేదన, కర్పూర హారతి సమర్పించారు. పొద్దుపోయాక స్వామివారిని గజవాహనంపై కొలువుదీర్చి మాడవీధుల్లో ఊరేగించారు. భక్తులు అడుగడుగునా స్వామివారికి కాయ, కర్పూరం సమర్పించారు.
శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరికాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
నందనందన
గోవింద
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద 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 గోవింద
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద వజ్రమకుటధర గోవింద వరాహమూర్తివి గోవింద.
లష్కర్ బోనాలకు సికింద్రాబాద్ సిద్ధమైంది. అంగరంగ వైభవంగా సాగే లష్కర్ బోనాలకు ఆలయాలను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. చిన్న పెద్ద బోనమెత్తేందుకు సిద్ధం కావడంతో భారీ ఏర్పాట్లు చేశారు. రెండు వేల ఐదు వందల మంది పోలీసులతో భారీ భద్రతా మధ్య బోనాల ఉత్సవాలు సాగనున్నాయి.
అరరే బంగారు తల్లి బత్తి బచ్చమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. ఇక ఊరువాడ ఉల్లాసంగా జోరు జోరుగా చిందయ్యంగా మమ్ములగా చే మంకాలమ్మ సల్లంగా చూడమ్మా. అరే ఏటా ఏటా బోనాలు ఆ కోటల పేటల గానాలు, ఇక పోతరాజుల నాట్యాలు డప్పుల మోతల నాదాలు డమ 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 డమ్మంటూ దరువులేయంగా.
గుమ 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 అగరుబత్తుల ధూపం లేపంగా. బంగారు తల్లి పత్తి పోతమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా.
లష్కర్ బోనాల్లో ప్రత్యేక ఆకర్షణ సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి ఆలయమే. ఉజ్జయిని మహంకాళి అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన జరిగిన తర్వాత సికింద్రాబాద్ బోనాలు జరుగుతున్నాయి. బోనాలలో అమ్మవారికి బోనమెత్తే కార్యక్రమం అంతా భక్తి ప్రపత్తులతో సాగుతుంటుంది. అమ్మవారికి మొక్కులు చెల్లించేందుకు బయలుదేరే ప్రతి కుటుంబం ఆడిపాడుతుంటుంది. తాను ఆడిపాడేదంతా ఆ అమ్మవారి కోసమేనంటుంది. ఉజ్జయిని మహంకాళి ఆలయ పరిసరాల్లో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇక ఆలయంలో ఏర్పాట్ల విషయానికి వస్తే బోనాలతో వచ్చే మహిళల కోసం ప్రత్యేకంగా రెండు లైన్లు, సాధారణ భక్తుల కోసం మరో లైను, వీటికి అదనంగా మరో రెండు లైన్లు ఏర్పాటు చేసి బోనాలు సమర్పించే భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చర్యలు తీసుకుంటున్నారు. రాష్ట్ర గవర్నర్ దంపతులు శుక్రవారం ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయాన్ని సందర్శించిన సందర్భంలో కూడా భక్తుల ఏర్పాట్ల విషయాన్ని సమీక్షించారు. బోనాలంటేనే మొత్తం ఊరువాడా కదిలి వచ్చే పండగ. మరి అందున వందల ఏళ్ల ప్రత్యేకత ఉన్న లష్కర్ బోనాలంటే శివసత్తులు, బోనమిచ్చే భక్తుల హడావిడి మామూలుగా ఉంటుందా? అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు మండలం మడికిలో శ్రీ పోలేరమ్మ అమ్మవారు శాకాంబరిగా దర్శనమిచ్చింది. శ్రవణ నక్షత్రాన్ని పురస్కరించుకుని అమ్మవారిని శాకాంబరిగా అలంకరించారు. ఆలయ ప్రాంగణంతో పాటు గర్భాలయం, అంతరాలయాలను వివిధ రకాల పదిహేను వందల కిలోల కూరగాయలు, పండ్లతో సుందరంగా అలంకరించారు. పసుపు, కుంకుమ, గాజులు, పుష్పాలు, వస్త్రాలు, చలిమిడి, ఇతర సుగంధ ద్రవ్యాలు సారెతో మేళతాళాల నడుమ గ్రామోత్సవం నిర్వహించారు. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి మహాపుష్పయాగం ఘనంగా జరిగింది. బెంగళూరు నుంచి ప్రత్యేకంగా తెప్పించిన మూడు వందల కేజీల వివిధ రకాల పుష్పాలను మేళతాళాల నడుమ శ్రీ గణేష్ మందిరానికి చేరుకొని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం నగరోత్సవం నిర్వహించి ఆలయానికి చేరుకొని మహాపుష్పయాగం నిర్వహించారు.
అనంతపురం జిల్లా గుంతకల్లులోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి విశేష పూజలు జరిగాయి. ఆషాఢమాసం సందర్భంగా వేకువజామున అమ్మవారి మూలమూర్తిని పవిత్ర గంగా జలాలతో అభిషేకించారు. అనంతరం బంగారు, వెండి ఆభరణాలతో పాటు ప్రత్యేక పుష్పాలతో అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. భక్తులు నూట ఎనిమిది రకాల పిండి వంటలతో పాటు సారెతో ఊరేగింపుగా ఆలయానికి చేరుకుని అమ్మవారికి సమర్పించారు. అల్లూరి సీతారామరాజు జిల్లా దేవీపట్నం వద్ద గోదావరి ఉధృతంగా ప్రవహిస్తోంది. వరద ప్రవాహానికి గండిపోచమ్మ తల్లి ఆలయం నీట మునిగింది. అమ్మవారి గుడి పరిసరాల్లో ఉన్న ఇల్లు కూడా నీట మునిగాయి. మరోవైపు దేవీపట్నం నుంచి పాపికొండలకు వెళ్లే పర్యాటక బోట్లను నిలిపివేశారు. గోదావరి ఉధృతంగా ప్రవహిస్తున్న కారణంగా గండిపోచమ్మ ఆలయానికి ఎవరూ రావద్దని హెచ్చరిక బోర్డులను ఏర్పాటు చేశారు.
అనకాపల్లి జిల్లా విజయరామరాజుపేటలో శ్రీ జగన్నాథ స్వామి పండుగ వైభవంగా జరిగింది. గ్రామస్తులంతా ఖాళీ మట్టి కుండలతో ఊరేగింపుగా గ్రామ శివార్లలోని బావి వద్దకు చేరుకున్నారు. బావి నీటితో కుండలను నింపుకొని తిరిగి ఇంటికి చేరుకున్నారు. ప్రతి ఏడాది గ్రామస్తులకు ఇది ఆనవాయితీ. పూరి జగన్నాథ రథయాత్ర ముగిసిన రెండో శనివారం ఈ కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. ఇంటికి తెచ్చిన నీటితో పరమాన్నం వండుకుంటారు. విజయవాడ ఇంద్రకీలాద్రి భక్తులతో కిటకిటలాడింది. శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారికి ఆషాఢసారి సమర్పణకు రెండు తెలుగు రాష్ట్రాల నుండి వేలాది మంది ఇంద్రకీలాద్రికి తరలివచ్చారు. భక్తుల రద్దీ పెరగడంతో అంతరాలయ దర్శనం రద్దు చేసి సామాన్య భక్తులకు వేగంగా దర్శనం కల్పించారు. ఆలయ సిబ్బంది ఆషాఢసారి సమర్పణ నిమిత్తం విచ్చేసిన బృందాల కోసం ఎప్పటికప్పుడు క్యూ లైన్లు పరిశీలించి ప్రత్యామ్నాయ మార్గాలు ఏర్పాటు చేశారు. పాత మెట్లు, మహామండపం మెట్లు, లిఫ్ట్ మార్గం, ఘాట్ రోడ్ గుండా భక్తులు కొండపైకి చేరుకున్నారు. మహామండపం ఆరవ అంతస్తులో సారి సమర్పణ, బృందాలకు ఆశీర్వచనం, భక్తులకు ఉచిత ప్రసాదం, అన్నప్రసాదం అందేలా ఆలయ సిబ్బంది చర్యలు తీసుకున్నారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.